వేసి సేకరించుటకు గాను 60 లీటర్ల కెపాసిటీ కలిగిన 617 సాధారణ నిధుల నుండి మంజూరు చేస్తూ చర్యను రాజకీయం చేయుటకు గాను కౌన్సిల్ వారి ఆమోదం కొరకు ఉంచడమైనది. అంచనా తయారు చేయగా మొత్తం రూపాయలు 2 లక్షలు అగునని తెలిపి ఉన్నారు. Agenda number 3, Yemmiganur పురపాలక సంఘం.
ఇకపోతే మా 21వ వార్డు అధ్యక్ష, మా 21వ వార్డు అంటేనే చాలా అధికారులకు మరి ఎందుకో అధ్యక్ష, మా వార్డులో మరి ఏ విషయంలోనైనా మా వార్డులో ఎవరు పట్టించుకోవడం లేదు అధ్యక్ష. ఎందుకంటే ఎల్ఐసి రోడ్డు ఒకటి వేసినారు అధ్యక్ష, బీటీ రోడ్డు. అది కూడా 2 సార్లు టెండర్ అయ్యి కాంట్రాక్టరు వర్క్ ఆర్డర్ తీసుకొని పెండింగ్ పెట్టి నేను అక్కడ కూర్చొని ధర్నా చేస్తే ఆ వర్క్ చేసినారు అధ్యక్ష. మిగిలిన 3 రోడ్లు అధ్యక్ష. ఎందుకంటే మా వార్డులో మేజర్ స్కూల్స్ అన్ని అక్కడే ఉన్నాయి అధ్యక్ష. కస్తూరి, నారాయణ, చైతన్య, లిటిల్ ఫ్లవర్, విజ్ఞాను, ఈ స్కూల్స్ పిల్లలకి చాలా రోడ్డు ఇబ్బందికరంగా ఉంటుంది అధ్యక్ష. టెండర్ కౌన్సిల్లో పెడతారు అధ్యక్ష, కౌన్సిల్ వస్తుంది, టెండర్ పిలుస్తారు, వర్క్ ఆర్డర్ తీసుకుంటారు, పని చేయరు. దాదాపుగా మా వార్డులో ఒక 3 రోడ్లు అధ్యక్ష. ఒక కాంట్రాక్టర్ వర్క్ స్టార్ట్ చేసి గ్రావెల్ వేసి ఆ మెట్లంతా ఇంటి దగ్గర పడగొట్టి 4 సంవత్సరాలు అయింది అధ్యక్ష. అసలు వార్డు ప్రజలు ఏమంటున్నారంటే, అసలు ఈ రోడ్డు ఎందుకు మేమన్నా అడిగినామన్నా, వేసేది ఉంటే ఎలా, లేకుంటే వదిలేయాలి, కానీ మా మెట్లు పడగొట్టి దాన్ని మధ్యలో వదిలేసినారని చాలా బాధపడుతున్నారు అధ్యక్ష. ఈ విషయాన్ని నేను కమిషనర్ గారి దృష్టికి కూడా చాలాసార్లు తీసుకుపోయినాను అధ్యక్ష. ఈ 21వ వార్డులో కొంచెం మా రోడ్ల సమస్యలు కూడా పరిష్కరించవలసిందిగా కోరుచున్నాను అధ్యక్ష.
లేదని చెప్తున్నారు అధ్యక్ష. కొంచెం కమిషనర్ గారు దయచేసి దయాసాగరన్న గారి విజ్ఞప్తి మేరకు ఆ వార్డు సమస్యలు ఏమున్నా, రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితేనేమి, లైట్స్ అయితేనేమి, ప్రతి ఒక్కటి ఏమవుతుందో దయాసాగరన్న గారికి చైర్మన్ సార్ ద్వారా కమిషనర్ గారు తెలియజేస్తున్నాం అధ్యక్ష. 21వ వార్డు కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్తున్నాం, కోరుతున్నాం అధ్యక్ష. ఎందుకంటే వారు ఎమ్మెల్యే జయనాథ్ రెడ్డి గారు పట్టించుకోవడం లేదు అధ్యక్ష, పాపం దయాసాగరన్న గారిని. కాబట్టి ఆ ఈ సమస్య కూడా వచ్చింది అధ్యక్ష. పాపం దయాసాగరన్న గారికి మనమన్నా పట్టించుకొని ఆయనకు రోడ్లు డ్రైన్లు వేయించవలసిందిగా కోరుతున్నాం అధ్యక్ష. మీకు అవకాశం ఇస్తే మాట్లాడండి, ఎందుకు అరుస్తారు? మాట్లాడండి అన్న, మేము కూడా మాట్లాడతాం. వాళ్ళకి అవకాశం కల్పించండి సార్. ఇది చెప్పే సమస్య పూర్తిగా అయిపోయింది. వాళ్ళని కూర్చోమనండి సార్. వాళ్ళు కూర్చోమనండి సార్. వాళ్ళు కూర్చోమనండి సార్. మా సభ్యుడు మాట్లాడుతున్నారు.
ఏంటంటే ప్రజల సమస్య, మీరు కూడా ప్రజల నుంచి వచ్చినారు, మీరు కూడా ప్రజల రిప్రజెంటేటివ్నే కదా. అది వచ్చి దాన్ని సోది అనకూడదండి. ఆయన కష్టం అని చెప్పుకుంటాడు, నీ కష్టం నువ్వు చెప్పుకుంటాం, కానీ అది సోది అని చెప్పడంలో తప్పు. ఆయన అది సోది కాదండి, అది
సోదరుని ఎమ్మెల్యేలు మామూలు రోడ్లు అధ్యక్ష.
అది అన్నా ఇదంతా రిజిస్టర్ అవుతుంది కదా, దాని రికార్డ్స్ పోతాయి. ఆయన ప్రజల సమస్య ఆయన సోది అంటారు. ఆ రికార్డులో కరెక్టా ఇది?
4 సంవత్సరాలు మీటింగ్ జరిపేవే. 4 సంవత్సరాలు మీటింగ్ జరిపేవే.
మీరు చాలా సమస్యలు ఇదేనా నేర్చుకునేది?
ఎన్నడన్నా మాకు అవకాశం ఇచ్చిందివా?
ఇది వచ్చి సోది అంటారా?
మాట్లాడుతుంటే లేదు, పెళ్లి కొడుతుంటే లేకపోతుంది, పెళ్లి కొడుతుంటే.
ఎవరండి మీకు చెప్పింది?